హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో chintapandu pulihora ఎంతో రుచిగా, అస్సలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తున్నాను. ముందుగా నేను యాభై గ్రాముల చింతపండు ఇలా నానబెట్టుకున్నాను అనమాట. హాఫ్ కేజీ రైస్కి యాభై గ్రాముల చింతపండు సరిపోతుంది. అలానే పల్లీలు, కాస్త కాజు, పోపు దినుసులు, కొంచెం పచ్చిమిర్చి, అలానే కాస్త ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు ఎక్కువగా తీసుకోండి, బాగుంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు, ఇది యాభై గ్రాముల చింతపండు అనమాట. చక్కగా దానిలోని వాటర్ అంతా బాగా నానింది కదా, నీట్గా చక్కగా చిక్కగా ఆ పులుసును తీసుకుందాం అనమాట. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ వాటర్ పోసుకుంటే పులుసు ఉడకడానికి టైం పట్టిద్ది. దీన్ని ఇప్పుడు వడగట్టుకుందాం. నీట్గా వడకట్టిన తర్వాత కాస్త కరివేపాకు, కొంచెం రెండు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్, అలానే చిటికెడు పసుపు తీసుకోండి. ఇప్పుడు ఈ యొక్క చింతపండు గ్రేవీ అనేది చక్కగా ఇది దగ్గర పడేలాగా ఉడికించుకోవాలన్నమాట. నిదానంగా చక్కగా ఉడికించుకోండి. ఇది దగ్గర పడుతుంది కదా, చాలా చిక్కగా రావాలి. వాటర్ అనేది తక్కువ తీసుకోండి పులుసులోకి, అప్పుడు తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం అన్నం రెడీ చేసుకుందాం. నేను హాఫ్ కేజీ రైసు ఇలా ఉడికించుకుంటున్నాను. మనకి chintapandu pulihora అన్నం ఎప్పుడూ కూడా కాస్త మెత్తగానే ఉండాలన్నమాట, మరీ పలుకుగా ఉంటే బాగోదు. రైస్ ఉడికేటప్పుడే చిటికెడు ఉప్పు, కాస్త ఆయిల్ తీసుకుంటే మనకు అన్నం అనేది ముద్దలా రాకుండా కాస్త పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇలా వండుకోండి, సరిపోతుంది. మరీ పలుకుగా ఉంటే బాగోదు చింతపండు పులిహోరకి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నాన్ని ఇలా ఖాళీగా ఉన్న అలాంటి పాత్రలో తీసుకోండి, త్వరగా ఆరుతుంది అనమాట. అన్నం వేడిగా ఉన్నప్పుడే మనం ఒక స్పూన్ పసుపు, అలానే ఒక నాలుగు స్పూన్లు పల్లి ఆయిల్ వేసుకోండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, బాగా కలుస్తుంది. చక్కగా అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట, మరి ముద్దలా అవ్వకుండా చక్కగా పొడిగా, ఎందుకంటే వేడి మీద ఉంది కాబట్టి గరిటతో కలుపుకోండి. ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు మనం ఉడికించి పక్కనుంచుకున్న ఆ చింతపండు గ్రేవీలో కూడా మనం ఉప్పు వేయండి, ఎందుకంటే రైస్లో కూడా కాస్త ఉప్పు వేసాం కాబట్టి చింతపండులో కూడా చూసి తీసుకోండి. చాలకపోతే రైస్లో కలుపుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఇలా కలవాలన్నమాట. ఇప్పుడు మనం దీనిలోనికి చింతపండు గ్రేవీ కలుపుకుందాం. చక్కగా ఆ గ్రేవీ అంతా దానికి పట్టుకునేలాగా నిదానంగా కలపండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేటప్పుడు మనకు అన్నం ముద్దలా ఉంటుంది, కానీ తాలింపు తీసుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టిన తర్వాత మనకి చక్కగా విడివిడిగా అన్నం అనేది చక్కగా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఆయిల్ ఒక వంద గ్రాములు పట్టిద్ది. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎక్కువగా ఆయిల్ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి, సరిపోతుంది. వంద గ్రాములు సరిపోతుంది అనమాట.
ముందుగా పల్లీలు, పల్లీల తర్వాత పోపు దినుసులు. ఇప్పుడు ఈ తాలింపు వేగేటప్పుడు మాత్రం స్టవ్ని ఎప్పుడు కూడా సిమ్లోనే ఉంచుకోండి. అప్పుడే చక్కగా తాలింపు అంతా కూడా లోపల కంటూ వేగి చక్కగా ఎర్రగా వస్తుంది అనమాట. మీరు హైలో పెట్టినా స్టవ్ని మీడియంలో పెట్టినా త్వరగా వేగిపోతాయి, మాడిపోతాయి అన్నమాట. ఇవి వేగుతూ ఉండగానే చక్కగా మనం ఇంకా చూపించిన కాజు, చక్కగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వన్ బై వన్ చేర్చుకోవటమే. ఈ తాలింపు వేగడంలోనే మన pulihora టేస్ట్ అనేది అద్భుతంగా వస్తుంది. నిదానంగా వేయించండి. కాజు ఎప్పుడు కూడా లాస్ట్లోనే వేయండి, ఎందుకంటే కాజు ఎప్పుడు త్వరగా వేగిపోతుంది అనమాట. కాబట్టి ముందు వేయొద్దు, పల్లీలతో పాటు కాజు వేయొద్దు. మనం వేసిన కరివేపాకు కూడా చాలా క్రిస్పీగా ఏగాలి, గుర్తుపెట్టుకోండి. ఈ తాలింపు అంతా సిమ్లోనే ఏపండి, అప్పుడే తాలింపు బాగా రుచిగా వస్తుంది అనమాట. ఇలా వేగాలన్నమాట తాలింపు, అలా ఎర్రగా రావాలన్నమాట తాలింపు అంతా. చూసారా ఎంత బాగా వచ్చిందో మన తాలింపు అనేది. మీరు కూడా ఇలానే సేమ్ తీసుకోండి, అద్భుతమైన టేస్ట్ మన pulihora వస్తుంది అనమాట. తప్పకుండా నేను చూపించిన కొలతల్లో హాఫ్ కేజీ రైస్కి వంద గ్రా యాభై గ్రాములు చింతపండు తీసుకోండి. చక్కగా తాలింపు ఇలా తీసుకోండి. నేను చూపించిన విధానంగా చేస్తే pulihora అనేది అద్భుతంగా వస్తుంది అనమాట. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఇలా ట్రై చేయండి. చక్కగా చిన్న చిన్న ఫంక్షన్లకి మనం ఇంట్లో చక్కగా ఏదన్నా ఫంక్షన్ చేసుకునేటప్పుడు మనమే ఇలా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి.